Welcome to ANANTAMUCHATLU. నేను మీ శ్రీలత. గ్రామీణ ప్రాంతాల్లో కనిపించే సాంప్రదాయ పోటీలు ఇటీవల తగ్గిపోతున్నాయని, మన సంస్కృతిని తెలిపే విధంగా ఇలాంటి పోటీలు జరగాలని ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ అన్నారు. అనంతపురం సమీపంలోని ఉప్పరపల్లి గ్రామంలో శ్రీ పాలవేరు వీరనాగమ్మ ఉత్సవాల్లో శ్రీరామ్ పాల్గొన్నారు. ముందుగా అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత ఆలయం ఆధ్వర్యంలో నిర్వహించిన ఎద్దుల పోటీలను శ్రీరామ్ ప్రారంభించారు. వివిధ ప్రాంతాల నుంచి ఎద్దుల జతలు తరలివచ్చాయి. ఈ పోటీలను వీక్షించేందుకు పెద్ద ఎత్తున జనం తరలి రావడంతో సందడి వాతావరణం కనిపించింది. ఉత్సాహంగా పరుగులు తీస్తున్న ఎద్దులను చూసి యువత ఈలలు కేకలు వేస్తూ కనిపించారు. పోటీలు గ్రామాల్లో కనిపించేవని, కానీ ఇటీవల అలాంటివన్నీ అంతరించిపోతున్నాయని, వ్యవసాయంలో సాంకేతికత అవసరమైనప్పటికీ ఎద్దులు, ఆవుల ప్రాముఖ్యత కూడా అంతే ఉందని శ్రీరామ్ అభిప్రాయపడ్డారు. ఎద్దుల పోటీలను నిర్వహించడం ద్వారా వాటి ప్రాముఖ్యత కూడా తెలియజేసినట్లవుతుందన్నారు. ఈ పోటీలను నిర్వహించిన శ్రీనివాస్ రెడ్డిని పరిటాల శ్రీరామ్ ప్రత్యేకంగా అభినందించారు. శ్రీ పాలవేరు వీరనాగమ్మ ఆశీస్సులు గ్రామ ప్రజలపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు.